హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రోజు చేసే చికెన్ పకోడీలా కాకుండా కాస్త డిఫరెంట్గా, టేస్ట్ చాలా కొత్తగా, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ చికెన్ పకోడి టేస్ట్ మీ ఇంట్లో పిల్లలకి చూపించారంటే ప్లేట్ చిటికలో ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. ఈ చికెన్ పకోడీలోకి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ ఎలా చేయాలో కూడా చూపించబోతున్నాను. ఇది చేయడం కూడా చాలా ఈజీ, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఈ టేస్టీ వెరైటీ పకోడీ ఎలా చేయాలో చూసేద్దామా మరి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ముందుగా ఈ పకోడీ ప్రిపేర్ చేయడానికి ఒక 500 గ్రామ్స్ చికెన్ తీసుకొని పసుపు కాస్త సాల్ట్ వేసి బాగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేయడం వల్ల చికెన్లో ఉన్న నీచు వాసన అంతా పోయి క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మసాలాలు 1 tablespoon ginger garlic paste వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే half tablespoon garam masala, 1 tablespoon salt, 1 tablespoon chilli flakes, అలాగే 2 టేబుల్ స్పూన్స్ లెమన్ జ్యూస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పడితేనే మనకు టేస్ట్ అంత బాగుంటుంది. ఈ విధంగా హ్యాండ్ యూస్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చూడండి, ముక్కలకంతా కూడా మసాలా ఈ విధంగా బాగా పట్టేంత వరకు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనము దీన్ని రెస్ట్ ఇవ్వాలి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ తీసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 6 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, ఇవన్నీ కూడా వేసుకొని స్పూన్తో కాకుండా హ్యాండ్ యూస్ చేసి ఈ విధంగా నేను చూపించేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా పీసెస్కి బాగా కోట్ అవ్వాలి. ఇలా కోట్ అవ్వడానికి ఒక 2 to 3 tablespoons water ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల ఈ మసాలా అంతా కూడా బాగా కోట్ అవుతుంది ముక్కలకి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పకోడీకి నువ్వులు, తెల్ల నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవడం వల్ల టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది ఈ పకోడీకి. మెయిన్ ఈ నువ్వులే అని చెప్పుకోవచ్చు ఈ పకోడీకి స్పెషల్. ఇలా నువ్వులు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నువ్వులు మసాలా అంతా కూడా చికెన్కి ఈ విధంగా కోట్ అయ్యేలాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పకోడీలోకి గ్రీన్ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే రెండైనా తీసుకోవచ్చు. 1 table spoon sugar, half tablespoon జీలకర్ర పొడి, half tablespoon salt, Half table spoon chilli flakes, ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండులో గుజ్జు తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ పకోడీలోకి గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు chickenpakodi ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకునే చికెన్ను వన్ బై వన్ ఇలా స్పేస్ ఇస్తూ వేసుకోవాలి. ఇలా గ్యాప్ ఇస్తూ వేసుకోవడం వల్ల మ్యారినేషన్ అనేది నీట్గా కోట్ అవుతుంది. చికెన్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. 3 మినిట్స్ వరకు దీన్ని గ్రేటర్ యూజ్ చేయకుండా ఫ్రై అవ్వనివ్వడం వలన లోపల వరకు బాగా కుక్ అవుతుంది. చూడండి, 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయినాక గరిటె యూజ్ చేసి స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇలా చికెన్ అంతా కూడా ఫ్రై అవ్వడానికి కనీసం 7 నుంచి 8 నిమిషాలు పడుతుంది. 8 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, క్రిస్పీ క్రిస్పీగా chickenpakodi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సపరేట్గా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన చికెన్ని కూడా మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ బాగా లోపల వరకు ఫ్రై అయ్యి క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది పీస్. చూడండి, ఇలా ఒక 3-4 మినిట్స్ తర్వాత మాత్రమే ఇలా చిన్నగా గ్రేట్ తీసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కూడా కోటింగ్ అనేది పోకుండా స్లోగా కలుపుకోవడం వల్ల చికెన్కి కోటింగ్ అనేది ఊడిపోకుండా నీట్గా కోట్ అవుతుంది. ఒక 8 మినిట్స్ తర్వాత క్రిస్పీ క్రిస్పీగా యమ్మీ యమ్మీగా chickenpakodi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా గ్రీన్ చట్నీతో కాంబినేషన్గా తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడిగా చికెన్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది నాకైతే. చూడండి, నువ్వుల టెక్చర్తో అసలు యమ్మీ యమ్మీగా క్రిస్పీ క్రిస్పీగా chickenpakodi అయితే రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, సూపర్గా కుక్ అయిపోయింది. ఇదే ప్రాసెస్తో ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ చికెన్ని గ్రీన్ చట్నీ కాంబినేషన్తో తిన్నామంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్టు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.